Hello, weightloss అవ్వాలనుకున్న వాళ్ళు ఈ ఒక్క విషయం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే, weightloss అవ్వాలంటే మనకి ఎవరైనా ఏం చెప్తారు? ఎక్కువ ప్రాసెస్డ్ షుగరీ ఫుడ్స్ తినకండి, మితంగా ఆహారం తీసుకోండి, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయండి అని. ఈ మూడు విషయాలు మనం ఫాలో అవ్వకుండా మనకు ఒకటి అడ్డొస్తుంది, అది తక్కువ నిద్రపోవడం. మనం ఎప్పుడన్నా సరే తక్కువ నిద్రపోయామనుకోండి, ఆ మన్నాడు మనకి ఎక్కువ షుగరీ ఫుడ్స్, ఎక్కువ స్వీట్స్ తినాలని అనిపిస్తుంది. మన బాడీలో జరిగే చిన్న చిన్న హార్మోన్స్లో మార్పుల వల్ల మనకి ఆకలి కూడా ఎక్కువ వేస్తుంది. అండ్ మూడోది, నిద్ర లేనప్పుడు నెక్స్ట్ డే మనకి ఎనర్జీ అంత ఎక్కువగా ఉండదు, విసుగ్గా, చిరాగ్గా, మోటివేషన్ కూడా తక్కువగా ఉంటుంది. దీనివల్ల మనకి ఎక్సర్సైజ్ చేయాలని కూడా పెద్దగా అనిపించదు. ఇదే తక్కువ పడుకోవడం ఎక్కువ రోజులు కనుక కొనసాగితే గనక, అంటే రోజుకి 7 గంటల కన్నా తక్కువ పడుకునే వాళ్ళకి ఒబేసిటీ, డయాబెటీస్ ఇవన్నీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని రీసెర్చ్లో తేలింది. ఈ 7 గంటలు కూడా ఎప్పుడు పడితే అప్పుడు పడుకుంటే సరిపోద్దా? కుదరదు. ఈ 7 గంటలు కూడాను రాత్రి మాత్రమే పడుకోవాలి. అంటే రాత్రి 10 నుంచి ఉదయం 6 మధ్యలో గాఢ నిద్ర 7 గంటలు ఉన్నప్పుడు మనకి weightloss అన్నది చాలా ఈజీ అయిపోతుంది. అందుకని sleep well and take care.